ఆ దేశంలో రైలు ఎక్కినా బస్ ఎక్కినా పూర్తిగా ఫ్రీ. అది అమెరికా, బ్రిటన్, నార్వే, సింగపూర్ కాదు. మరి ఢిల్లీ, తెలంగాణ, కర్ణాటక అంటారా? అక్కడ కేవలం మహిళలకు, అందులోనూ బస్సుల్లో ప్రయాణించే వారికి మాత్రమే ఉచితం, విమానాలు, ట్రైన్లలో కాదు. మిగిలిన మాధ్యమాల్లో మెడలు వంచి ఛార్జీలు వసూలు చేస్తారు. అయితే ఒక్క దేశంలో మాత్రం కేవలం బస్సుల్లోనే కాదు, అక్కడి రైళ్లు, బస్సులు, మెట్రో రైళ్లు, అట్లాగే మిగతా పాడ్లు అన్నింటిలోనూ ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. ఎక్కడ సింగిల్ పైసా చెల్లించాల్సినటువంటి అవసరం ఉండదు. ఆ దేశం చాలా సంపన్నవంతమైన దేశం. యూరప్ ఖండంలో ఉంటుంది. ఆ దేశంలో ఎవరైనా సరే బస్సు, రైళ్లలో ఉచితంగా ప్రయాణం చేయవచ్చు. ఆ దేశం పేరే లగ్జంబర్గ్. ఇండియాతో పోల్చితే చాలా చిన్న దేశం, కానీ యూరోపియన్ యూనియన్లోనే అధిక తలసరి ఆదాయం ఎక్కువగా ఉంటుంది. 2024లో లగ్జంబర్గ్ ప్రపంచంలోనే ఎక్కువ జీడిపి పర్ క్యాపిటా కలిగినటువంటి దేశంగా ఐఎంఎఫ్ గుర్తించింది. నిజానికి ఈ దేశం ఒక నగరంలా ఉంటుంది. ఇక్కడ బ్యాంకింగ్ రంగం, అడ్మినిస్ట్రేటివ్ కేంద్రం బాగా అభివృద్ధి చెందాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 231 నగరాల్లో లగ్జంబర్గ్ చాలా రంగాల్లో టాప్లో నిలిచింది. అలాగే నాణ్యమైన జీవన విధానంలో 18వ స్థానంలో నిలిచింది లగ్జంబర్గ్. అలాగే నాణ్యమైన జీవన విధానంలో 18వ స్థానంలో నిలిచింది. 2020 నుంచి లగ్జంబర్గ్లో రైళ్లు, బస్సుల్లో ఫ్రీగా తిరిగే రూల్ అమల్లోకి తెచ్చారు. ఈ రూల్ తేవడానికి బలమైన కారణం కూడా ఉంది. ఎందుకంటే సిటీలో వాహనాల రద్దీ మరీ ఎక్కువైపోయింది. అదెంతలా అంటే మన దేశంలో దారుణమైన కాలుష్యానికి కేంద్రమైన ఢిల్లీ కంటే అతి దారుణంగా ఉండేది. దాంతో అక్కడి ప్రభుత్వం తీవ్రంగా ఆలోచించింది. ప్రైవేట్ వాహనాల సంఖ్యను తగ్గించేందుకు ప్రభుత్వం చేసే చర్యలేవి ఫలించలేదు. సరి సంఖ్యలు, బేస్ సంఖ్యలు వంటి వాహనాలను బ్యాన్ చేయడం వాటి వల్ల ఫలితం లేకుండా పోయింది. దాంతో ప్రజా రవాణాను పూర్తి ఉచితం చేసింది. ప్రజలు సొంత వాహనాలు వాడడం తగ్గించి పబ్లిక్ ట్రాన్స్పోర్టుల్లో వెళ్తారని ప్రభుత్వం ఆలోచించింది. అయితే ఇది కొంతవరకు ఫలితం ఇచ్చింది. నిజానికి లగ్జంబర్గ్ ఆల్రెడీ సంపన్నవంతమైన దేశం. ప్రపంచ పర్యాటకులు భారీ సంఖ్యలో అక్కడికి వస్తూ ఉంటారు. అందువల్ల ఆ దేశానికి భారీగా సంపద వస్తూ ఉంటుంది. దాంతో public transport ని పూర్తిగా ఉచితం అని ప్రకటించిన గత 5 ఏళ్లుగా పెద్దగా ఇబ్బంది ఎదురు కాలేదు. నిజానికి ఒక్క లగ్జంబర్గ్ దేశంలోనే కాదు, ఇలా ఆలోచించిన మరో 9 నగరాల్లోనూ ఈ ఉచిత ప్రయాణాల స్కీమ్ ప్రవేశపెట్టారు. ఎందుకంటే గత దశాబ్ద కాలంగా గ్లోబల్ వార్మింగ్ తగ్గించడానికి ప్రపంచంలోని పలు దేశాలు తమ వంతుగా ప్రయత్నాలు చేస్తున్నాయి. వాతావరణ కాలుష్యాలు తగ్గించడం ద్వారా పర్యావరణ పరిరక్షణ చేయాలని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ దేశాలు తమ దేశంలో రవాణా ఉచితం చేశాయి. దాంతో జనం తమ వాహనాలను గ్యారేజీల్లో ఉంచేసి పబ్లిక్ transport ను వాడడం స్టార్ట్ చేశారు. దీంతో అక్కడి ట్రాఫిక్ సమస్యలు తీరడంతో పాటు వాతావరణంలోనూ గణనీయమైన మార్పులు వచ్చాయి. లగ్జంబర్గ్ దేశం సహా ఈ 9 నగరాల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయొచ్చు.
మాంట్రియల్, లగ్జంబర్గ్, టాలిన్, ఎస్టోనియా, అట్లాగే స్వీడన్లోని అవెస్టా నగరం, డ్యూస్బరీ, ఆస్ట్రేలియాలోని పెర్త్, అమెరికాలోని క్లెమ్సన్, బల్గేరియాలోని అనేక నగరాలు, ఫిన్లాండ్ రాజధాని నగరంలో ఈ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం మంచి ఫలితాలనిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ వార్మింగ్ కారణంగా వాతావరణ వైపరీత్యాలు ఊపందుకున్నాయి. అకాల వర్షాలు, మెరుపు వరదలు జనాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. అందుకే ప్రస్తుతం అన్ని దేశాల్లో చమురు వినియోగం తగ్గించడానికి విద్యుత్ వాహనాల్ని ప్రోత్సహిస్తున్నారు. దాదాపు అన్ని దేశాల్లో వీటి ఉపయోగాన్ని పెంచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆధునీకరణలో భాగంగా పరిశ్రమలు పెరగడంతో ఇంధన వనరులు ప్రాధాన్యతను సంతరించుకున్నాయి. కానీ పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా శిలాజ ఇంధనాలు, థర్మల్ విద్యుత్, జల విద్యుత్ తగినంతగా ఉత్పత్తి కావడం లేదు. పెరుగుతున్న జనాభా వల్ల ఇంధన వాడకం మీద మరింత ఒత్తిడి పెరిగింది. దీంతో బొగ్గు, పెట్రోలియం, డీజిల్ నిల్వలు తగ్గిపోతున్నాయి. దీనికి తోడు వీటి ఉత్పత్తి సమయంలో కాలుష్యం కూడా ఏర్పడుతోంది. ప్రత్యామ్నాయ ఇంధన వనరుల కోసం పరిశోధనలు చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. శిలాజ ఇంధనాలు అంతం అయిపోక ముందే వాటిని కాపాడుకునేందుకు ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వాడకాన్ని ప్రోత్సహించాలి. ముఖ్యంగా ప్రజల ఆలోచనల్లో మార్పు వచ్చి ఇంధన వాడకం తగ్గించడమే కాక వృధాను అరికట్టాలి. కాగా నేటి నాగరిక జీవనంలో పారిశ్రామిక అభివృద్ధి కూడా ఎంతో అవసరం. అందుకే వాటి వాడకం తగ్గించేందుకు కొన్ని దేశాలు తమ పౌరులకు ఉచిత ప్రయాణ సౌకర్యాలు ఇస్తున్నాయి. మొదటగా మాంట్రియల్ విషయానికి వస్తే అక్కడి దక్షిణ తీరంలోని చాంప్లీ, దాని చుట్టుపక్కల మున్సిపాలిటీల సబర్బన్ ప్రాంతంలో మొదట ఈ తరహా ఉచిత ప్రయాణ సౌకర్యం స్టార్ట్ అయింది. అక్కడ 2012 నుంచి నగరవాసులకు ప్రజా రవాణా ఉచితంగా అందిస్తున్నారు. ప్రజా రవాణా ఉచితంగా ప్రకటించినప్పటి నుంచి ట్రాఫిక్ రద్దీ తగ్గడమే కాకుండా వాతావరణ కాలుష్యం కూడా తగ్గుముఖం పట్టడం కనిపించింది. అంతేకాదు, ప్రమాదాలు కూడా గణనీయంగా తగ్గడం అదనంగా కలిసి వచ్చినటువంటి అంశంగా అధికారులు చెబుతున్నారు. మొత్తం ప్రయాణ ఖర్చులన్నీ ప్రభుత్వమే భరిస్తోంది. పర్యావరణం కోసం చేయాల్సిన ఖర్చు కన్నా ఈ ఖర్చు తక్కువే అవ్వడం కలిసి వచ్చిన విషయం అంటున్నారు. ఇక ఎస్టోనియా రాజధాని టాలిన్లోనూ ప్రయాణాలు ఉచితమే. బస్సులు, మెట్రోల్లోనూ ప్రయాణించడానికి చిల్లి గవ్వ కూడా అవసరం లేదు. కానీ అది అక్కడి పౌరులకు మాత్రమే. వారి వెంట మన ఆధార్ కార్డు లాంటి ఓ కార్డు ఉంచుకోవాల్సి ఉంటుంది. దాని ద్వారా వారికి ఓ ఫ్రీ టికెట్ చేతికొస్తుంది. తద్వారా ఎంతమందికి ఉచిత ప్రయాణ సౌకర్యం అందుతోందన్న విషయం అంచనాలకు అందుతుంది. ఆయా నగరాలను సందర్శించే విదేశీ పర్యాటకులు మాత్రం అక్కడ ప్రజా రవాణా ఛార్జీలను చెల్లించాల్సి ఉంటుంది. అయితే జనంలోకి ఈ ఉచిత ప్రయాణ పథకం బాగానే చేరిందనే చెప్పాలి. టాలిన్ ఎస్టోనియా 2013 నుండి ఉచిత ప్రజా రవాణాను అందిస్తోంది. ఈ సేవ చాలా ప్రజాదరణ పొందింది. At the same time success అయింది. ఈ సేవ నగర నివాసితులకు మాత్రమే అని ప్రకటించారు. అయితే చాలా మంది దేశ నివాసులుగా నమోదు చేసుకోవడం ఇప్పుడు స్టార్ట్ అయింది. అందువల్ల స్థానిక పన్నుల్లో అదనంగా 38 మిలియన్లు సంపాదించారు. ప్రజా రవాణాలో పెరిగిన వినియోగం కారణంగా టాలిన్ ఆదాయంలో 20 మిలియన్ల పెరుగుదల కనిపించడం ఆశ్చర్యం కలిగించినటువంటి అంశంగా చెప్పొచ్చు.
ప్రపంచంలోని వివిధ నగరాలు అనేక సంవత్సరాలుగా నగరవాసులకు ఉచిత ప్రజా రవాణాను అందిస్తున్నాయి. నివేదికల ప్రకారం దేశంలో ఉచిత ప్రజా రవాణా ప్రారంభించడానికి కారణం పర్యావరణ ప్రభావం తగ్గించడానికేనడంలో అనుమానమే లేదు. అవెస్టా స్వీడన్ అవెస్టా నగరం కూడా గత 8 ఏళ్లుగా ప్రజా రవాణాను ఉచితంగా అందిస్తోంది. వాయు కాలుష్యాన్ని నియంత్రించేందుకు, పచ్చటి వాతావరణాన్ని మెరుగుపరిచేందుకు ఉచిత ప్రజా రవాణా సేవల్ని ప్రారంభించారు. అలాగే రవాణా సేవ ఉచితం అన్న ప్రకటన వెలువడ్డ తర్వాత బస్సు వినియోగదారుల సంఖ్య 200% పెరిగింది. ఆస్ట్రేలియాలోని వివిధ నగరాలు అత్యంత కాస్ట్లీ నగరాలైనటువంటి పెర్త్ సిటీలోనూ ఉచితం అమలు చేశారు. అయితే పెర్త్ అందించేటువంటి ఈ ఉచిత రవాణా కొన్ని ప్రాంతాలకే పరిమితం చేసింది. అమెరికాలోని South Carolina Department of Transportation కిందకొచ్చే క్లెమ్జన్ నగరం, the same time రవాణా శాఖ, ఫెడరల్ ప్రభుత్వం, క్లెమ్జన్ యూనివర్సిటీతో సహా అనేక నగరాల్లో కూడా ఈ ఉచిత రవాణా సేవలు అందుతున్నాయి. ఇక సమోకో, బల్గేరియా అనేక నగరాలు కూడా పర్యావరణం కారణంగా ఉచిత ప్రజా రవాణాను అందిస్తున్నప్పటికీ బల్గేరియాలోని సమకోవ్ నగరం విద్యార్థులు, వృద్ధుల సౌకర్యార్థం 2006లో ఉచిత రవాణా సేవను స్టార్ట్ చేసింది. కొన్ని సంవత్సరాల్లో ఉచిత సేవ నగరవాసులందరికీ విస్తరించింది.